రాజకీయ నాయకులు, సినీ, క్రీడా ప్రముఖుల జీవితాలను తెలుసుకోవడం అందరికీ ఇంట్రెస్టే. వారి జీవితం ఎక్కడి నుంచి ప్రారంభమైంది, లైఫ్లో ఎలా సక్సెస్ అయ్యారు, ఇలాంటి విషయాలు తెలుసుకోవడానికి జనం ఆసక్తి కనబరుస్తారు. ప్రధాని మోదీ లాంటి నాయకుల గురించి అయితే ఇంకా చెప్పనక్కర్లేదు. మోదీ గురించి తెలుసుకోవడానికి విశ్వవ్యాప్తంగా ప్రజలు తెగ ఆరాటపడతారు. ఎందుకంటే మోదీ భారతదేశానికి ఇప్పుడు ప్రధాని అయినా ప్రపంచంలోనే ప్రధాన నాయకుల్లో ఒకరు. ఆయన ఒకప్పుడు మాత్రం చాయ్ అమ్మే వ్యక్తి. అలాంటి మోదీ భారతదేశ ప్రధానిగా రెండుసార్లు ఎన్నికయ్యారు. ఇప్పుడు విశ్వంలో బలమైన నేతగా ఎదిగారు. కఠిన సమస్యల మధ్య భారతదేశాన్ని విజయవంతంగా ముందుకు నడిపిస్తున్నారు. ఆయన పాలనలో ఎన్నో అసాధారణమైన నిర్ణయాలున్నాయి. ప్రపంచ దేశాలతో భారత్ పోటీ పడేలా చేయడంలో మోదీ విజయవంతమయ్యారు.
Gautam Neuro Care brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
దేశంలో దాడులు చేసి అల్లకల్లోలం సృష్టించిన ఉగ్రమూకల పని పట్టారు. అలాంటి మోదీ జీవితం అందరికీ తెలియజేయాలన్న ఉద్దేశంతో ఓ సినిమాను తెరకెక్కిస్తున్నారు. త్వరలో మోదీ బయోపిక్ రాబోతోంది. ఈ సినిమాకు టైటిల్ ని కూడా ఖరారు చేసింది చిత్ర బృందం. విశ్వనేత పేరుతో అన్ని భారతీయ భాషల్లో అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. విశ్వనేత చిత్రానికి సిహెచ్ క్రాంతి కుమార్ దర్శకత్వం వహించనుండగా వందే మీడియా ప్రైవేట్ లిమిటెడ్ పతాకంపై కాశీరెడ్డి శరత్ రెడ్డి నిర్మించనున్నారు. అభయ్ డియోల్, నీనా గుప్తా, అనుపమ్ ఖేర్, పల్లవి జోషి ముఖ్య పాత్రలు పోషించనున్నారు. ఎంఎం కీరవాణి తనయుడు జాతీయ అవార్డు గ్రహీత కాలభైరవ సంగీతాన్ని సమకూరుస్తున్నాడు. త్వరలోనే ఈ చిత్రం సెట్స్ పైకి వెళ్లనుంది. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు, డిమానిటైజేషన్, జీఎస్టీ, సర్జికల్ స్ట్రైక్ వంటి మోదీ తీసుకున్న సాహసోపేత నిర్ణయాలను ఈ సినిమాలో చూపించనున్నారు. అదేవిధంగా చాయ్ వాలా స్థాయి నుంచి విశ్వనేతగా ఎదిగిన ఆయన మహాప్రస్థానాన్ని దృశ్య రూపంగా ఇవ్వనున్నామని సినిమా యూనిట్ చెబుతోంది. త్వరలో లోక్సభ ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో మోదీ బయోపిక్ వస్తూ ఉండడం చర్చనీయాంశంగా మారింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో కూడా పీఎం నరేంద్ర మోదీ టైటిల్తో ఓ బయోపిక్ విడుదలైంది. అందులో వివేక్ ఒబెరాయ్ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పాత్రలో నటించారు. మళ్లీ ఇప్పుడు మరో బయోపిక్ రావడం ఆసక్తిగా మారింది. ఈ చిత్రంలో ఎలాంటి విషయాలు చూపించబోతున్నారో చూడాలి. కేవలం మోదీ విజయాలని చూపిస్తారా లేదా ప్రతిపక్షాలను కూడా టార్గెట్ చేస్తారా అన్నది తెలియాలంటే ఇంకొన్ని రోజులు ఆగాల్సిందే.